వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది. Welcome to ARK Telugu news. తెలంగాణలో 2024 సంవత్సరం జరిగిన లోక్సభ ఎన్నికలలో మొత్తం 17 స్థానాలకు గాను 17 స్థానాలలో ఏ ఏ పార్టీ విజేతగా నిలిచిందో ఒకసారి చూద్దాం. ఆదిలాబాద్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుండి ఆత్రం సుగుణ, bjp నుండి గోడం నగేష్, brs నుంచి ఆత్రం సక్కు పోటీలో ఉండగా గోడం నగేష్ bjp అభ్యర్థి 90,652 ఓట్లతో మెజార్టీతో గెలిచారు. పెద్దపల్లి లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుండి గడ్డం వంశీకృష్ణ, bjp గోమాస శ్రీనివాస్, brs కొప్పుల ఈశ్వర్ పోటీలో ఉన్నారు. ఇక్కడ గడ్డం వంశీకృష్ణ 1,31,364 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నాగర్ కర్నూలు లోక్సభ స్థానం నుండి Congress doctor Mallu Ravi, BJP P Bharat Prasad, BRS RS Praveen Kumar పోటీలో ఉన్నారు. డాక్టర్ మల్లు రవి 94,414 ఓట్లతో కాంగ్రెస్ తరపున విజయం సాధించారు. వరంగల్ లోక్సభ స్థానం నుండి Congress Kadiyam Kavya, BJP Armoor Ramesh, BRS Sudheer Kumar పోటీలో ఉండగా ఆర్మూరి రమేష్ పై కడియం కావ్య 2,20,339 ఓట్లతో విజయం సాధించారు. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి Congress Balaram Naik, BJP Sitaram Naik, BRS Malothu Kavitha పోటీలో ఉండగా సీతారాం నాయక్ పై బలరాం నాయక్ 3,49,165 ఓట్లతో మెజార్టీతో గెలుపొందారు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గం నుండి రామసహాయం రఘురామరెడ్డి, bjp అభ్యర్థి తాండ్ర వినోద్రావు, brs అభ్యర్థి నామా నాగేశ్వరరావు పోటీలో ఉండగా రామసహాయం రఘురామరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి 4,67,847 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఖమ్మం అనేది కాంగ్రెస్ గుమ్మంలాగా తయారు చేయడం అనేది జరిగింది ఈ నియోజకవర్గాన్ని. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ సునీత మహేందర్ రెడ్డి, bjp Etela Rajender, Ragidi Laxma Reddy brs తరఫున పోటీలో ఉండగా ఈటెల రాజేందర్ bjp అభ్యర్థి 3,91,475 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. తెలంగాణలోనే అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుండి ఈటెల రాజేందర్ గెలుపొందడం అనేది జరిగింది. చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ గడ్డం రజిత్ రెడ్డి, bjp కొండా విశ్వేశ్వర్ రెడ్డి, brs కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ పోటీలో ఉండగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి 1,72,897 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. మెదక్ లోక్సభ నియోజకవర్గం నుండి Neelam Mudiraj Congress, BJP Raghunandan Rao, BRS Venkatarama Reddy పోటీలో ఉండగా రఘునందన్ రావు 39,139 ఓట్లతో విజయం సాధించారు. హైదరాబాద్ లోక్సభ స్థానం నుండి MIM Asaduddin Owaisi, Congress Mohammed Vali, Ulla Sameer, BJP doctor Madhavilatha, BRS Gaddam Srinivas Yadav పోటీలో ఉండగా ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ 3,38,087 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం అనేది జరిగింది. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి Congress Danam Nagender, BJP G Kishan Reddy, BRS Padmarao Goud పోటీలో ఉండగా జి కిషన్ రెడ్డి దానం నాగేందర్పై 49,944 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి సురేష్ కుమార్ షెట్కర్ కాంగ్రెస్ నుండి, bjp BB Patil, brs Gali Anil Kumar పోటీలో ఉండగా బీబీ పాటిల్పై సురేష్ కుమార్ షెట్కర్ 46,188 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. భువనగిరి లోక్సభ నియోజకవర్గం నుండి Congress Samala Kiran Kumar Reddy, BJP Boora Narsaiah Goud, BRS Kyama Mallesh పోటీలో ఉండగా చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి 2,22,170 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం అనేది జరిగింది. నల్గొండ లోక్సభ నియోజకవర్గం నుండి కుందూరు రఘువీర్ రెడ్డి కాంగ్రెస్ తరఫున, bjp Saidireddy Shanampudi, BRS Kancharla Krishna Reddy పోటీలో ఉండగా కుందూరు రఘువీర్ రెడ్డి తెలంగాణలోనే అత్యధిక మెజార్టీ 5,59,905 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం అనేది జరిగింది. ఈయన సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కుందూరు జ్ఞానారెడ్డి కుమారుడు. ఈయనకి భారీ విజయం సాధించారు. కరీంనగర్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ వెలిచాల రాజేందర్రావు, bjp Bandi Sanjay Kumar, brs Vinod Kumar పోటీలో ఉండగా వెలిచాల రాజేందర్రావుపై బండి సంజయ్ కుమార్ 2,25,209 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం అనేది జరిగింది. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి Congress Jeevan Reddy, BJP Dharmapuri Arvind, BRS Bajireddy Govardhan పోటీలో ఉండగా జీవన్ రెడ్డి కాంగ్రెస్ పై ధర్మపురి అరవింద్ 1,09,241 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం నుండి చల్లా వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ నుండి, bjp నుండి డికే అరుణ, brs నుండి మన్నె శ్రీనివాసరెడ్డి పోటీలో ఉండగా చల్లా వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పై డికే అరుణ 4,500 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం అనేది జరిగింది. తెలంగాణలోనే లోక్సభ ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థుల్లో అతి తక్కువ మెజార్టీ డికే అరుణ గారు సంపాదించారు. మొత్తం తెలంగాణలో 17 స్థానాలకు గాను 8 కాంగ్రెస్, 8 bjp, 1 ఎంఐఎం విజయం సాధించాయి.